నన్ను ఈ పీఠాధిపతిగా తీసుకొచ్చి కూర్చోపెట్టినటువంటి సంకల్పం గురువులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వాముల వారిది, మహాదేవేంద్ర సరస్వతీ స్వాముల వారిది. ఎందుకంటే సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి వారు నలుగురు గురువుల యొక్క చరిత్ర తెలిసి నిరంతరం వారితో అనుసంధానం అవ్వాలి. 3 రోజుల కన్నా ఎక్కడా ఉండకూడదు. అది ఒక్క మోక్షపురి అయితే ఉండొచ్చు. అందుకే శంకర భగవత్పాదులు కాశీపట్టణం అటువంటి చోట ఉండేవారు. కాబట్టి 4 తరాల గురువులు తెలిసి ఉండాలి. ఒకటి గురువు తనకి శాస్త్రం చెప్పి ప్రణవోపదేశం చేసి, అలాగే దేంటి తత్వమసి వంటి మహావాక్యాల్ని మహావాక్యోపదేశం చేసినటువంటి గురువుగారు. ఆ గురువు గారి గురువు గారు పరమ గురువు గారు, పరమ గురువు గారి గురువు గారు పరమేష్టి గురువు గారు, పరమేష్టి గురువు గారి గురువు గారు పరాపర గురువు గారు. ఈ నలుగురు గురించి తెలిసి ఉండాలి. అసలు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి ప్రణవోపదేశమును తత్వోపదేశం మహావాక్యోపదేశం చెయ్యడానికి గురువుగారు ఏరి? సన్యాసాశ్రమ నియమం చెప్పడానికి గురువుగారేరి? భిక్ష అంటే ఇలా ఉండాలని చెప్పిన గురువుగారేరి? ఏం తెలుసు ఆయనకి? సత్యదండం అసలు ఎలా పట్టుకుంటారో ఏం తెలుసు? ఏకవస్త్రం ఎలా కట్టుకుంటారో ఏం తెలుసు? 13 ఏళ్ల పిల్లాడు, పైన చెప్పడానికి గురువుగారు లేరు. కానీ వారు అనుకున్నది ఏమిటో తెలుసా? మా గురువుగారి సంకల్పం నన్ను ఇక్కడ కూర్చోపెట్టింది. ఏ గురువుగారి సంకల్పం నన్ను కూర్చోపెట్టిందో ఆ గురువుగారి సంకల్పమే నిరంతరము నన్ను కాపాడుతుంటుంది. ఆ సంకల్పమే ఇక్కడ కూర్చోవడానికి నన్ను అర్హుణ్ణి చేస్తుంది. ఈ పీఠం యొక్క మర్యాదకి ఎంత మాత్రమూ ప్రతిబంధకం కలగకుండా, భంగపాటు ఏర్పడకుండా నేను ప్రవర్తించేటట్టుగా నన్ను అనుగ్రహిస్తుంది అని గురువుల మీద పూనికతో కూర్చున్నాను ఆనాటి నుండి ఈనాటికి ఏనాటికి అన్నారు. ఆ పూనిక ఎప్పటి వరకో తెలుసా? ఎక్కడ ఉన్నా సరే ప్రతిరోజు ఉదయం స్నానం చెయ్యగానే మహాస్వామి వారు కలవై వంక తిరిగి నమస్కారం చేసేవారు. మా గురువులు ఇద్దరు, అవతల మహాదేవేంద్ర సరస్వతి, చంద్రశేఖరేంద్ర సరస్వతి ఇద్దరు కలవైలో కదా శరీరత్యాగం చేశారు. ఆ కలవై వంక తిరిగి నమస్కారం చేసేవారు. ఇప్పటికీ నాకు కాంచీపురం వెడితే నేను దర్శించాలని ఉవ్విళ్ళూరేవి నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ప్రదేశాలు మూడే. నేను ఇప్పటికీ ఎప్పుడైనా కంచి వెడితే ఓ 2-3 రోజులు ఉండే అవకాశం వస్తే మాత్రం శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారిని ప్రార్థన చేసేది ఏమిటంటే, ఒకసారి కలవై వెళ్ళొస్తాను స్వామి అని అడుగుతూ ఉంటాను. వారు ఎంత దయతో అంగీకరించారంటే, ఓసారి మేము కొన్ని వందల మంది వెడితే కలవై లోపలికి వెళ్ళి కూర్చుని మీ అందరూ భగవన్నామం చేసుకురండి అని చెప్పారు.
ఆ కలవయి వెడితే నాకు నిజంగా ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క అధిష్టానాలు చూస్తుంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, ఆ పిల్లాడు, ఆ దిగడం, ఆయన భావన, అక్కడ సన్యాసాశ్రమ స్వీకారం, ఆ చెట్టు, ఆ పాక, అన్నదానం, ఆ వేదాధ్యయనం, వేద విద్యార్థులు, నాకు ఏమిటో అదో రకమైనటువంటి నోట మాట రానటువంటి అవ్యక్తమైనటువంటి ఆనందం, ఎన్నో భావాలు ముప్పిరిగొని నేనేమిటో ఆ రోజుల్లో ఆ సన్యాస స్వీకారం అంతా చూసినంత అనుభూతితో ఏమిటో నిశ్శబ్దంగా అక్కడ కూర్చోవడం, తిరగడం, కాసేపు ఉండడం నాకు ఎంత ఆనందాన్ని ఇస్తాయో. అలాగే రెండవది శివాస్థానం. మహానుభావుడు మహాస్వామి ఎంత గొప్ప తపస్సు చేశారో అక్కడ. అదే మామూలు తపస్సు కాదు. ఆ శివాస్థానంలో కిటికీలో పాల గ్లాసు పెడితే ఖాళీ అయితే తాగినట్టు, ఉండిపోతే తాగనట్టు. ఎంత తపస్సు చేశారో. ఆ తపస్సు చేసినటువంటి ఆ గది. మూడవది కాంచీపురంలో స్వామివారి బృందావనం. ఈ మూడు నాకు ఎంత ప్రీతిపాత్రమైన ప్రదేశాలు. ఎప్పుడైనా నీకు గొప్ప అవకాశం ఇస్తాం, ఎక్కడికెడతావు అని అడిగితే నేను తడువుకోకుండా వెంటనే చెప్పే మొదటి ప్రదేశం ఏది అంటే కాంచీపురంలో మహాస్వామి వారి బృందావనం దగ్గర కాసేపు కూర్చోవాలి, రెండు శివాస్థానంలో కూర్చోవాలి, మూడు కలవయిలో కాసేపు కూర్చోవాలి. ఈ భూమండలం మొత్తం మీద ఏ ప్రదేశమైనా నాలుగవదే తప్ప మూడిటిలోకి మాత్రం నాకు రాదు. అది ఎందుచేత అంటే ఎవరి మీద నాకు గౌరవం తక్కువై మాత్రం కాదు, ఏమో ఎందుకో నాకు ఆ మహాస్వామి వారి యందు ఉన్నటువంటి భక్తి మాత్రం అటువంటిది. కాబట్టి ఆ పిల్లవాడు ఏమీ తెలియనటువంటి వయస్సులో సన్యాసాశ్రమ స్వీకారం చేసి 9 పూట్ల చంద్రమౌళీశ్వర ఆరాధన, త్రిపుర సుందరి ఆరాధన చేసి ఆ ఇద్దరు గురువులకి కూడా ఉత్తరక్రియలు నిర్వహించి పీఠాధిపతిగా పీఠాధిపతి యొక్క స్థానంలో కూర్చోవడం, ఊంచుకోవడం అంటే అసలు అది ఎంత కష్టంగా ఉంటుందో మీరు ఆలోచన చెయ్యండి. వారే ఒకప్పుడు చెప్పుకున్నారు, నేను కొత్తగా పీఠాధిపతినైన రోజులలో నా ఎదురుగుండానే ఆ పిల్లాడికి ఏం తెలుసు అని వెండి చెంబులు అవి ఉత్తరీయాల్లో పెట్టి పట్టుకుపోతుండేవారు. ఆయన పీఠాధిపతి ఏమిటి, ఆయనకి ఏం తెలుసు అని చెప్పి పట్టుకుపోతుండేవారు. ఒకానొకప్పుడైతే పీఠానికి అంతటికీ కూడా ఆ మేనేజర్గా, నిర్వాహకులుగా ఉన్న వ్యక్తి ఒక వృద్ధ బ్రాహ్మణుణ్ణి తీసుకొచ్చి, అయ్యా ఈయన 66వ పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి అంతేవాసిత్వంలో సేవ చేశారు, ఈయనే మీకు కూడా సేవ చేస్తారు, కాబట్టి మీకు ఎక్కడైనా ఏమైనా చెప్పవలసి ఉంటే ఈయన చెప్తూ ఉంటారని చెప్పి పరిచయం చేసి వెళ్ళారు. వెళ్ళగానే ఆయన సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి, అయ్యా ఈ జన్మకి మీ యొక్క పరమగురువులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి సేవ చేసుకున్నాను, ఈ శరీరంతో ఇంకొకరి సేవ చెయ్యడానికి నా మనసు ఇచ్చగించదు, ఏమనుకోకండి, క్షమించండి, నేను మీ సేవ చెయ్యనని వెళ్ళిపోయారు.
ఈ విషయం మహాస్వామి వారే చెప్పి ఓ మాట అన్నారు. నిజంగా వారెంత ధన్యాత్ములు, మా పరమ గురువుల పట్ల వారికి ఎంత భక్తో, వారిని సేవించిన తరువాత నేను వేరొకరిని సేవించలేనని చెప్పుకున్నారన్నారు తప్ప తప్పు పట్టలేదు. ఆ తరువాత శాస్త్రాధ్యయనం చేసి 13 ఏళ్ల పిల్లవాడు ఎంత తపస్సు చేసి ఉంటారో మీరు ఊహించండి. తర్వాత త్రికాల వీధి అయ్యారు. వారికి తెలియని విషయం ఏం లేదు ఇంకా లోకంలో. సమస్త శాస్త్ర పారంగతులు, ఎవరు వస్తున్నా సరే వారి మనసులో భావన చెప్పగలిగేవారు. అంతవరకు ఎందుకంటే నేను ఎక్కడో ఉదాహరణ చెప్పడం కాదు, వారి తపస్సు యొక్క శక్తి చెప్పవలసి వస్తే మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. వారు ఉత్తర భారతంలో పర్యటిస్తున్న రోజులలో రాత్రి 11 గంటల వేళ వారు లోపలికి వెళ్ళి పడుకున్నారు. పడుకుంటే బయట అరుగు మీద పడుకున్నారు. చంద్రమౌళీశ్వర శాస్త్రి గారు ఇక్కడే ఉన్నారు నా పక్కనే. చంద్రమౌళీశ్వర శాస్త్రి గారు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని స్వామివారు విశ్రాంతి తీసుకున్న గది వైపు తిరిగి బాధపడ్డారు. ఈయన ఎక్కడికన్నా వెడితే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ లేచి నిలబడి నమస్కారాలు చేసి ఆయనకి సేవ చెయ్యాలనుకుంటారే, నేను ఆయనతోనే తిరుగుతున్నానే, నేను ఆయనకి ఏమి సేవ చేయగలుగుతున్నాను, నేను ఏమంత పెద్ద సేవ చేస్తున్నాను అని బాధపడి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని పడుకున్నారు అరుగు మీద. కాసేపు అయిన తర్వాత కొంతసేపటికి తిరిగి వచ్చింది. ఎవరో పక్కన తగిలేరు, ఎవరో తగులుతున్నారని ఇలా చూశారు. మహాస్వామి వారు పడుకుని ఉన్నారు పక్కన. మహాస్వామి వారు పక్కన పడుకుని ఉన్నారు అంటే ఆయనకి నిద్ర పడుతుందా? ఉలిక్కి పడి లేచారు. లేచి నమస్కారం పెట్టి, స్వామి ఏమిటి మీరు వచ్చి ఇలా పడుకున్నారన్నారు. అంటే విసినికర్ర పెట్టి విసురు కాసేపు అన్నారు. ఆయన ఇంతకన్నా భాగ్యమా అని లేచి విసురుతున్నారు స్వామివారికి. శాస్త్రి బెంగ పెట్టుకోకోయ్, అందరూ చేసిన సేవ కన్నా నువ్వు నాకు ఎక్కువ సేవ చేస్తున్నావు సరేనా అని విసిరించుకుని పడుకున్నారు. ఏం శాస్త్రి గారు? వారు మనసులో అనుకుని నేను సేవ చెయ్యలేకపోతున్నానని బాధపడుతున్నారని ఒక రాత్రి ఆయన పడుకున్న తర్వాత వచ్చి ఆయన పక్కన పడుకున్నారు. నేను ఇవాళ ప్రత్యేకంగా నా ప్రవచనంలో ఎక్కువగా శాస్త్రి గారిని ఎందుకు చూపిస్తున్నానంటే, నేను మహాస్వామి వారి జీవితంలో ఎన్నో దృష్టాంతాలు చెప్పగలిగిన అదృష్టం ఆయన అనుగ్రహం చేత పొందినవాణ్ణి. కానీ అవి చెప్పడం ఒకెత్తు, అవి స్వయంగా అనుభవించినటువంటి మహానుభావుడు. ఆయన పక్కనుండగా ఆయన్ని చూపిస్తూ చెప్పడంలో, ఆయన గురువు గారు ఆయన్ని చూస్తూ చెప్పడంలో నేను కూడా ఎంత ఆనందాన్ని పొందుతాం, మీరెంత ఆనందాన్ని పొందుతుంటారు ఆయన్ని చూస్తూ వినడంలో. అందుకే నేను తరచుగా ఆయన వైపు తిరిగి మాట్లాడుతున్నాను. కాబట్టి అంతటి త్రికాల వీధి అయ్యారు. ఎంత నియమనిష్టలు పాటించారో అంత స్థాయికి వెళ్ళారు. వారే ఒక్కొక్క చోట పరిహాసాస్పదంగా కొన్ని మాటలు చెప్పారు. వారు పాఠశాలలో చదువుకుంటున్న రోజుల్లో జంతికలు అమ్మేటటువంటి ఒక బ్రాహ్మణ అమ్మి ఉండేది. ఆవిడ జంతికలు చాలా బాగా చేసేది. ఈ పిల్లలు పాఠశాలలో చదువుకునేటటువంటి ప్రాంగణాల్లో తట్ట పెట్టుకుని ఆ తట్టలో జంతికలు అవి పెట్టుకుని అమ్ముతూ ఉంటారు. ఎప్పుడైనా జేబులో డబ్బుంటే ఆ డబ్బు పెట్టి జంతికలు కొనుక్కుని తింటూ మిగిలినటువంటి పిల్లలందరి దగ్గరికి వెళ్ళి, స్వామినాథన్ పూర్వాశ్రమనామం, స్వామినాథన్ పిల్లలందరికీ జంతిక చాలా రుచిగా ఉంటుంది, అలా చేసింది ఇలా చేసిందని వర్ణించి చెప్తూ ఉండేవారు. ఈ పిల్లలందరూ కూడా ఇంటి నుంచి డబ్బు తెచ్చుకొని జంతికలు బాగా కొనుక్కుంటూ ఉండేవారు. ఆవిడ దగ్గర ఎక్కువ జంతికలు అమ్ముడవుతుండేవి. అమ్ముడవుతున్న కారణం చేత ఓ రోజు జేబులో డబ్బులు లేని స్వామినాథన్ జంతికలమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చునో మాట చెప్పారు. అమ్మీ, నీ జంతికల వ్యాపారం చాలా బాగా జరుగుతోంది, రోజుకి 10 అమ్మేదానివి 100 అమ్ముతున్నావు, ఎందుకని? నేను డబ్బున్నప్పుడు జంతిక కొనుక్కుని తింటూ అందరికీ ప్రచారం చేయబట్టే అమ్ముతున్నావు. కాబట్టి నీ కనీస కర్తవ్యం ఏమిటి? రోజు నాకు జంతిక ఇవ్వాలి. నేను డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఓ జంతిక ఇవ్వాలి. అది నాకు కమిషన్ అనుకో ఇంకొకటి అనుకో నాకు అభ్యంతరం లేదు. నేను జంతికలు ప్రచారం చేస్తాను, నువ్వు నాకు జంతిక ఇవ్వాలన్నారు. ఆవిడ ఎగాదిగా చూసింది, ఇంతోటి ప్రచారం నువ్వు చేయకపోతే నా జంతికలు అమ్ముడవ్వా, నువ్వు తినను అక్కర్లేదు ప్రచారం అక్కర్లేదు, నేను నీకు జంతిక పెట్టనంది. పెట్టవా అన్నారు. పెట్టను అంది. నువ్వు పెట్టనన్నావు కదూ, నీ ముఖం చూడను వెళ్ళిపోతున్నానన్నారు. అంటే ఆవిడంది, పోతానంటో పెద్ద ఏం బెట్టు సరి చేసి పోతే నీకేం పూర్ణకుంభం పెట్టి పిలుస్తాననుకుంటున్నావా రమ్మని అంది. ఒకనాడు పూర్ణకుంభమే పెట్టి పిలుస్తావే ఏమో చూద్దాంలే అని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన మహాస్వామి పట్టాభిషేకం పొందారు 1907 మే 9వ తారీఖు. స్వామివారికి కంచి కామకోటి పీఠాధిపతిగా 68వ పీఠాధిపతిగా పట్టాభిషేకం అయింది. పట్టాభిషేకం అయిన తర్వాత పీఠాధిపత్యం వహించి బయటికి వచ్చారు. ఒకప్పుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారితో కలిసి ఊరెడదామని బండెక్కుదామని ఆ కార్వార్ వెంకట్రామయ్యని అడిగారు కదా. ఆ వెంకట్రామయ్య దానికి ఒక చిన్న గౌరవం ఉంటుంది చూడండి, ఇప్పటికి గౌరవ వందనం స్వీకరించారంటారు. అలా పీఠాధిపతులకు ఒకసారి చూపిస్తారు, ఇవిగో ఏనుగులు, ఇవిగో గుర్రాలు, ఇవిగో బళ్ళు, ఇవిగో ఒంటెలు, ఇదిగో గౌరీవాద్యం అని ఉంటుంది మేళం, ఇదిగో గౌరీవాద్యం, మేళగాళ్ళు, పౌరోహిత్యులు, ఋత్విక్కులు, పీఠ పండితులు, విద్వాంసులు, వరుస క్రమాన్నంతటినీ చూపిస్తే పీఠాధిపతులు ఒకసారి అలా వెళ్ళి ఇలా వస్తారు. ఆయన మాత్రం పల్లకీలో లేకపోతే నడిచి, అంతేగాని చక్రాలున్న వాహనాలు ఎక్కరు, అన్ని బళ్ళు ఉన్నాయి. అలా వచ్చిన తర్వాత స్వామివారు అన్నారు, ఏమోయ్ ఒకప్పుడు నేను కూడా రావాలనుకుంటున్నాను, బండి ఎక్కించుకో అంటే పీఠ పరివారం అయితేనే ఎక్కించుకుంటానంటు అన్నావు. ఇప్పుడు స్వామి ఇదంతా మీ పరివారమే అని నాకు ఇవన్నీ చూపించావు, ఇప్పుడు ఇవన్నీ నావే అని నువ్వన్నా నేను మాత్రం ఎక్కడానికి సిద్ధంగా లేను అన్నారు. వెంటనే అతను ఉత్తరీయ నడుము కట్టుకుని నేల మీద పడి నమస్కారం చేశాడు. స్వామి, ఆ రోజు తెలియకన్నాను స్వామి, మీరే పీఠాధిపత్యంలోకి వస్తారని నాకు తెలియదు కదా అని.
ఈ పిల్లవాడు తను చదువుకున్న ఊరెళ్ళారు. వెడితే తిండివనం, వెడితే ఊరు ఊరంతా తోరణాలు కట్టారు. మన ఊళ్ళో మన పాఠశాలలో చదువుకున్న పిల్లవాడు కంచికామకోటి 68వ పీఠాధిపతి అని తోరణాలు కట్టారు, వాద్యాలు పెట్టారు, ఊరు ఊరంతా ఇళ్లల్లోంచి బయటికి వచ్చారు. మహాస్వామి వారు నడిచెడుతున్నారు. అందరూ పూర్ణకుంభాలు అందిస్తున్నారు, ఒక్కొక్కరు పూర్ణకుంభం అందుకుంటున్నారు. జంతికలు నువ్వు ప్రచారం చేయకపోతే పూర్ణకుంభం పెట్టి పిలుస్తాననుకున్నావా అన్న జంతికల అమ్మి కూడా పూర్ణకుంభం పట్టుకుని ఇచ్చింది. కానీ ఎన్నాళ్ళైంది కనుక చూసి గుర్తుపట్టరు. గుర్తుపట్టి ఏ ఆ రోజు పూర్ణకుంభం పెట్టి పిలుస్తానా అన్నావుగా, నీ పూర్ణకుంభం ఎందుకు ముట్టుకుంటాను అంటారేమో అని బెంగ పెట్టుకుని కన్నుల నీరు పెట్టుకుని పూర్ణకుంభం పట్టుకుంది. స్వామి నడిచి వెడుతున్నారు, చూశారు. ఒక్కసారి జంతికలవ్వ వంక చూసి ఒక పెద్ద నవ్వు నవ్వి, అవ్వా పూర్ణకుంభం పట్టుకు పిలుస్తానా అన్నావుగా, పూర్ణకుంభం పట్టుకొచ్చావా లేదా అని చేత్తో ముట్టుకుని పూర్ణకుంభం తీసుకుని మళ్ళీ ఇచ్చి ఆవిడ స్వాగతాన్ని అంగీకరించారు. నాకు చదువుతూ ఉంటే అసలు మహాస్వామి వారి జీవిత చరిత్ర ఆశ్చర్యంగా ఉంటుంది. కారణ జన్ములంటే వీరు కదా. నివురుగప్పిన నిప్పుని ఎవరో ఊత్తారు, అందులో ఉన్నటువంటి ఆ కాంతి, ఆ అగ్ని బయటికి వస్తుంది. అలా ఇప్పటి వరకు నివురు కప్పి ఉంది ఆయనలో ఉన్నటువంటి ఆ జ్ఞానం, అదంతా నివురు కప్పి ఉంది ఆయనలో ఉన్నటువంటి ఆ జిజ్ఞాస, ఆ శక్తి అంతే. అది ఒక్కసారి ఊదబడింది, పీఠాధిపత్యంలో కూర్చున్నారు అంతే, తనంత తాను భాషించింది. ఎంతటి మహోన్నతమైనటువంటి స్థానానికి ఎదిగిపోయారు అంటే తరువాతి కాలంలో ఆయన వస్తున్నారు అంటే నమస్కరించని వాడు లేడు. నాతో కాకినాడలో ఒక వృద్ధుడు ఒకప్పుడు ఒక మాట అన్నాడు, ఏమండి, ఒక సన్యాసాశ్రమంలో ఉండి పీఠాధిపత్యంలో ఉన్న వ్యక్తి యొక్క దర్శనానికి వెళ్ళినప్పుడు పైన ఉన్నటువంటి చొక్కా బనీను విప్పేసి ఉత్తరీయాన్ని నడుముకి కట్టుకుని దర్శనానికి ఎడతారు. ఆయన చాలా వృద్ధులు, ఇప్పుడు లేరనుకోండి, శరీరత్యాగం చేశారు. ఆయన నాతో చెప్పిన మాట, కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి శరీరత్యాగం చేసిన తరువాత కూడా వారి యొక్క భౌతికమైనటువంటి ఆ శరీరాన్ని చూడడానికి కూడా అందరూ అలాగే వచ్చారు సుమా, ఎవరూ చొక్కా బనీనితో రాలా. అంత ప్రజ్ఞ, అంత గౌరవం, అంత ప్రేమ సంపాదించుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారే. అంత స్థాయిలో యావత్ భారతం ప్రేమని మూటకట్టుకున్నటువంటి వ్యక్తి వారొక్కరే. అది అంత తేలికగా అందుకోవడానికి యోగ్యమైనంత ఎత్తు కాదు, అంత ఎత్తు ఎదిగిపోయారు మహానుభావుడు.
యావత్ భారతాన్ని కూడా పాదచారి అయి పర్యటించారు. ఎన్నడూ సన్యాసాశ్రమ ధర్మానికి వ్యతిరేకంగా చక్రాలతో వెళ్ళేటటువంటి వాహనం ఎక్కింది లేదు. వెడితే శిష్యులు మోసిన పల్లకీలు లేదా కాలినడకన. అలా కాలినడకన వెడుతూ ఒకప్పుడు రామేశ్వరం వెళ్ళవలసి వస్తే, అప్పుడు కూడా మీరున్నారా అండి పక్కన? రామేశ్వరం వెళ్ళవలసి వచ్చినప్పుడు కూడా ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలించిన వారు వాహనంలో వెళ్ళరు, రైల్లో వెళ్ళరని ప్రత్యేకంగా రైళ్ల రాకపోకలు ఆప్ చేసేస్తే కింద సముద్రం ఘోషిస్తుంటే, కెరటాలు ఎగిరిగిరి పడుతుంటే, ఇప్పటికీ నా దగ్గర ఆ క్యాసెట్ ఉంది. సత్యజెండం చేత్తో పట్టుకుని ఒక్కొక్క దొంగ మించి ఒక్కొక్క దొంగ మీద కాలేస్తుంటే మధ్యలోంచి చూస్తే కింద సముద్రం పెద్ద పెద్ద కెరటాలతో పైకి లేస్తూ ఉంటుంది. విపరీతమైన గాలి, బట్ట ఎగిరిపోతుంటుంది పక్కకి. అటువంటప్పుడు కూడా నియమం తప్పకుండా వంతెన అలాగే సత్యదండాన్ని పట్టుకుని ఒక్కొక్క కమ్మీ మించి దాటుతూ రామేశ్వరం వెళ్ళి దర్శనం చేశారు తప్ప వాహనంలో మాత్రం వారు వెళ్ళలేదు. త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ఎలా ఆశ్రమ ధర్మాన్ని పాటించాడో, కలియుగంలో సన్యాసాశ్రమ ధర్మాన్ని మళ్ళీ అలా 100కి 100 పాళ్ళు పాటించినటువంటి మహానుభావుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. 9 పూటలు త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరారాధన చేసి కొత్తగా పీఠాధిపత్యం తీసుకుంటే రాత్రి అన్నం తినకూడదు, కేవల పలహారం వరకు కొంతవరకు అనుమతింపబడుతుంది తప్ప వారు అంత కష్టంలో చిన్న పిల్లవాడిగా అకస్మాత్తుగా పీఠాధిపత్యంలోకి వెళ్ళిన నియమాన్ని కూడా తప్పేవారు కాదు. ధర్మం అంటే ధర్మమే. ఒకానొకప్పుడు వారు చిన్న వయస్సులో ఉండగా మంచి యవనప్రాయంలో ఉన్నారు. 18 సంవత్సరాలు 20 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. విశ్వనాథ అయ్యర్ అని పీఠానికి మేనేజర్ ఉండేవారు. ఆయన లోపల గదిలో కూర్చుని ఉన్నారు స్వామివారు. ఎవరో ఎక్కడి నుంచో ఒక స్త్రీ వచ్చింది, ఏడుస్తూ వచ్చి నా కష్టాలన్నీ స్వామివారికి నేను ఒక్కత్తెనే ఏకాంతంలో చెప్పుకోవాలి, లోపలికి పంపించమని అడిగింది. ఆయన ఏదో పనిలో ఉన్నారు మేనేజర్ గారు. అదిగో స్వామివారి గదిలో ఒక్కరే ఉన్నారు, వెళ్ళన్నారు. ఆవిడ లోపలికి వస్తోంది. స్వామివారు వెంటనే పెద్ద కేకేశారు, అయ్యా మేనేజర్ గారు. గబగబా లోపలికి పరిగెత్తాడు విశ్వనాథ అయ్యర్ గారు. లోపలికి పరిగెత్తేటప్పటికీ ఆ బట్ట నెత్తిమించి జారిపోయి గుండెల మించి పక్కకెళ్ళిపోయి ఇలా నించునున్నారు బోరలు విడిచి. దేవుడు ఇలా నించున్నారని తెల్లబోయారు.
ఏమి స్వామి ఇలా పిలిచారు, పెద్ద కేక వేసి అన్నారు. నేను ఎలా కనపడుతున్నానన్నారు. ఏమి యవ్వనంలో మిసమిసలాడుతూ నిక్షేపంగా ఉన్నారన్నారు కదా. 18-20 ఏళ్ల మధ్య ఉన్నానా, నిండు యవ్వనంలో ఉన్నానా? నేను ఎంత ధార్మికంగా ప్రవర్తించిన వాడనైనా కావచ్చు, రేపు బయట నిలబడిన వారు యవ్వనంలో ఉన్న స్వామి ఒక్క ఆడదాన్ని గదిలో కూర్చోబెట్టుకుని గంటలు మాట్లాడాడని నింద చేస్తారు. ఈ పీఠానికి ఒక గౌరవం ఉంది, ఒక మర్యాద ఉంది. నన్ను చూస్తే నా సన్యాసాశ్రమ నామం చెప్పరు, శంకరాచార్యులు వారు వస్తున్నారంటారు. ఆయన గౌరవం ముడిపడి ఉంది. ఇక పైన 60వ సంవత్సరం నాకు దాటే పర్యంతం ఒక్క ఆడదాన్ని ఎప్పుడూ నా దగ్గరకు పంపించవద్దు. ముసలి ఒగ్గో, వృద్ధుడో, పుట్టు చెవిటివాడో ఎవరో ఒకరు పక్కన లేకుండా ఒక్క ఆడది మాత్రం నా దగ్గరికి రావడానికి వీల్లేదు. అంతగా ఒక్క ఆడదే కష్టం చెప్పుకోవాలనుకుంటే చంద్రమౌళీశ్వర సన్నిధానంలో చెప్పుకోమను, ఆయనకి చెప్పింది తీరుస్తారు తప్ప ఒక్క ఆడదానితో నేను మాట్లాడను. దోషం ఉండి కాదు, పైకి కనపడడం కాదు, పీఠ గౌరవాన్ని నిలబెట్టడం కూడా నా కర్తవ్యం. నేను కలవనని చెప్పారు. తేనెతో చంద్రమౌళీశ్వరుడికి అభిషేకం చేసి తేనె మిగిలినటువంటిది చేతులకి రాసుకుని తలకి రాసేసుకునేవారు. తొందరగా తన జుట్టు తెల్లగా ముగ్గుబుట్టు అయిపోతే చూసేవాళ్ళు తనలో పెద్దరికం చూస్తారు, పిల్లవాడు అన్న భావన కలగదని తేనె రాసేసుకునేవారు. ఎంత గౌరవం అంటే, చిన్నతనంలో కొత్తగా సన్యాసాశ్రమం తీసుకున్నప్పుడు అలవాటు లేక సత్యదండాన్ని ఎక్కడో పెట్టి వెళ్ళిపోతుండేవారు. పరుగు పరుగున వచ్చి పీఠానికి సంబంధించిన అంతేవాసిత్వంలో ఉన్న వ్యక్తి ఒక మాట అన్నారు, నేను మీరు బాగా పరిణితి పొంది పీఠాధిపతి అయిన తర్వాత క్షమాపణ చెప్పి నమస్కారం చేస్తాను, ఇది మర్యాద కాదు, మీరు ఇలా సత్యదండాన్ని విడిచిపెట్టి తిరగకూడదు, ఎప్పుడూ సత్యదండం సన్యాసికి చేతిలో ఉండాలన్నారు. ఆయన మళ్ళీ స్వామివారిని గదిలోకి వెళ్ళి ఏదో మాట్లాడడానికి చూసేసరికి ఈ విశ్రాంతిలో ఉన్న స్వామివారు ఉత్తరీయంతో గట్టిగా సత్యదండం కట్టుకుని పడుకుని ఉన్నారు. ఆయన చూసి అదేమిటి సత్యదండం అలా నడువు కట్టుకు పడుకున్నారన్నారు. ఎప్పుడూ సత్యదండం పట్టుకుని ఉండాలని మీరు అన్నారు, కొత్త కదా, నాకు అలవాటు లేక మరిచిపోతున్నాను, ఇక పైన నేను అలా మరిచిపోకూడదని నడువుకి కట్టేసుకున్నానన్నారు. ఎంత పూనికో చూడండి మహానుభావుడికి. ఆయనకి పీఠమన్నా, శంకరాచార్యుల వారన్నా, పీఠానికి పూర్వ గురువులన్నా, పీఠ పరంపరన్నా ఎంత గౌరవం అంటే, తాను పీఠాధిపతిగా కూర్చోవడం కాదు, కూర్చుని పీఠ గౌరవాన్ని నిలబెట్టాలి. కొత్తగా పీఠాధిపత్యానికి వచ్చిన రోజులు భిక్షావందనం చేస్తున్నారు. ఆ వంట చేసిన వ్యక్తి వచ్చి భిక్ష వడ్డించాడు. వడ్డిస్తే ఆయన తిన్న తర్వాత ఆఖరణ ఆ వడ్డన చేసిన వ్యక్తి నమస్కారం చేస్తాడు వంటవాడు. నమస్కారం చేసిన తర్వాత ఆయన అన్నారు, పప్పు చాలా బాగుందో, ఏం పప్పు అని అడిగారు. తోటకూర పప్పు అండి అన్నాడు. ఓ బాగుంది అన్నారు. మరునాడు తోటకూర పప్పు వేశాడు. బాగుందో, ఇవాళ కూడా తోటకూర పప్పు అన్నారు. మూడో రోజు తోటకూర పప్పు వేశాడు. తిన్నారు. తిని రోజు తోటకూర పప్పు వేస్తున్నావు, ఎక్కడది తోటకూర అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, మీరు తోటకూర పప్పు బాగుందన్నారని పీఠానికి వచ్చేటటువంటి సందర్శకులు మీ యొక్క భక్తులతో చెప్పారు. వాళ్ళు రోజు మోపులు మోపులు తోటకూర తెస్తున్నారు, తోటకూర పప్పు వేసి పెడుతున్నానన్నాడు. ఓహో అన్నారు, ఏమనలేదు. మరునాడు భిక్షావందనం చేసి వడ్డిస్తానన్నాడు. చెయ్యి ఊపి అక్కర్లేదన్నారు. భిక్ష చెయ్యవలసిన సమయానికి గోశాలలోకి వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేసి గోమయాన్ని తీసి ఉండ చుట్టుకుని నాలుక మీద రాసుకుని లోపలికి వెళ్ళిపోయారు. ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది. పీఠాధిపతి భిక్ష తీసుకోవట్లేదు. పీఠం శ్రీకార్యానికి ఎక్కడ లేని భయం వేసింది. ఏ అపచారం జరిగిందో పరుగు పరుగున వచ్చాడు. స్వామి, ఏ అపచారం జరిగింది, మీరు 3 రోజుల నుంచి భిక్ష తీసుకోవట్లేదట అని అడిగాడు. అడిగితే నేను భిక్ష తీసుకోకపోవడానికి ఒక కారణం ఉంది అన్నారు. వెంటనే వంట చేసిన వాడు ఏడుస్తూ చెప్పేశాడు, నేను 3 రోజులు తోటకూర పప్పు వేశాను, తోటకూర పప్పు బాగుందన్నారని అందరికీ చెప్పి తోటకూర తెప్పించానన్నాను, అప్పటి నుంచే వారు భిక్ష తీసుకోవట్లేదు అన్నారు. ఏమి స్వామి అంతేనా అని కోపంగా వంట చేసిన వాడి వైపు చూశారు శ్రీకార్యం. ఆయన అన్నారు, అతని వైపు ఎందుకు చూస్తావు? నేను రేపు ఎక్కడికైనా విజయయాత్రకి వెడితే నేను వీధిలో నడిచి వెళ్ళిపోతుంటే ఊరి జనం అందరూ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అనరు. నా పేరు తెలియకపోవచ్చు, తెలియవచ్చు, కానీ శంకరాచార్యుల వారు నడిచి వెడుతున్నారంటారు. నేను ఎక్కడైనా కూర్చుని అనుగ్రహ భాషణం చేస్తుంటే నేను చెప్పిన విషయాలు పరమ సత్యమని వింటారు. శంకరాచార్యుల వారిని పిలిపించుకుని లోకానికి భక్తి జ్ఞాన వైరాగ్యాలు నేర్పవలసిన నా నాలుకే తోటకూర పప్పు రుచికి లొంగిపోతే రేపు లోకానికి ఉపదేశం చెయ్యడానికి శంకరాచార్యుల వారిని పిలిపించుకోవడానికి నాకున్న అర్హత ఏమిటి? తోటకూర పప్పు యొక్క రుచికి లొంగిపోయిన నాలుకను 3 రోజుల పాటు గోమూత్రాన్ని ఆచమనం చేసి గోమయంతో శుద్ధి చేసి నేను చేసిన దోషానికి ప్రాయశ్చిత్తం చేసుకున్నాను. అతని తప్పే ఉంది? నేను మనోచాంచల్యానికి ఇంద్రియ నిగ్రహం లేకుండా వశపడిన వాడిని, అతన్నేమనద్దన్నారు.
మహానుభావుడు ఆయన యొక్క సాధనా బలం అటువంటిది. ఏదైనా సరే, ఏ విషయాన్నైనా సరే పీఠ మర్యాదకి కించిత్ భంగం రాకూడదని అంత గౌరవంతో అంత మర్యాదతో ఆలోచన చేస్తూ ఉండేవారు తప్ప నేను పీఠాధిపతిని ఎలా చేస్తే ఏమవుతుందనేటటువంటి అతిశయ భావంతో ఒక్క క్షణం కూడా ప్రవర్తించేవారు కాదు. అటువంటి మహాస్వామి కాంచీపురంలో ఉన్నటువంటి కామకోటి పీఠానికి 68వ పీఠాధిపతులై ఆ పీఠ ఔన్నత్యాన్ని, సన్యాసాశ్రమ వైభవాన్ని, పీఠాధిపతి యొక్క గౌరవాన్ని ఎంత స్థాయిలో ఉద్దీపింపజేశారంటే, సనాతన ధర్మానికి చెందినవారు కాదు, బౌద్ధ ధర్మానికి చెందినవారు దలైలామా. అటువంటి దలైలామా ఒక మాట అన్నారు, ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి ఎవరైనా ఉంటేది చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక్కరే. అంతటి మహానుభావుడు. వారు ఎక్కడ ఏ పని చెయ్యనివ్వండి, దాని గురించి చాలా చాలా గొప్పగా అసలు అటువంటి నిర్ణయం ఎలా చేశారు అన్న దాని గురించి పెద్దలు ఇప్పటికీ తలుచుకు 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 తలుచుకుని ఎంత సంతోషపడిపోతారో, అంత ధార్మికంగా అంత శాస్త్రీయంగా నిర్ణయం చేసేవారు తప్ప ఏదో తన బుద్ధికి తోచిన విధంగా ఎన్నడూ నిర్ణయం చేసేవారు కాదు. అంత కీర్తి ప్రతిష్టలు కామకోటి పీఠానికి తీసుకొచ్చినటువంటి జగద్గురువులైనటువంటి ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి శ్రీశైలం అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. శంకరాచార్యుల వారికి ఎంత అభిమానము అన్నదానికి వారు శివానందలహరిలో చేసినటువంటి మధ్య శ్లోకం చెప్తుంది. సంధ్యారంభ విజృంభితం శృతి శరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమ సకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అని. అసలు సాధారణంగా శంకర భగవత్పాదులు క్షేత్రస్పర్శ తీసుకురారు. అటువంటిది ఇక్కడ శ్రీశైలంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాన్ని మల్లికార్జునుణ్ణి శివానందలహరి మధ్యలోకి వచ్చేటప్పటికి సంధ్య కనుక సంధ్యారంభ విజృంభితం అంటూ సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అని ఈ మల్లికార్జున లింగం గురించి ప్రస్తావన చేశారు. శ్రీశైలంలో ధ్యానం చేసినా తపస్సు చేసినా తొందరగా అంతర్ముఖత్వాన్ని పొంది మనస్సు వెనక్కి వెళ్ళిపోతుందిట. అందుకే శ్రీశైలంలో చేసే ధ్యానం ఎంత గొప్పదో శంకరులు చెప్పారు. శ్రీశైల శృంగ కుహరేషు కదోపలప్సే గాత్రం యదా మమలతాహ పరివేషయంతి. ఇక్కడ తపస్సు చేస్తేట, ఇక్కడ ధ్యానం చేస్తేట మనసు అంతర్ముఖత్వాన్ని పొందేస్తే కదలిక లేకుండా అలా ఉండిపోతాట. అంటే శంకరాచార్యుల వారికి ఈ భారతదేశం మొత్తం మీద ఉన్న క్షేత్రాలు ఒకెత్తు, శ్రీశైలం ఒక్కటి ఒకెత్తు అయినప్పుడు అపరశంకరావతారులై శ్రీశైల క్షేత్రం పట్ల అపారమైనటువంటి మక్కువ కలిగినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారికి ఎంతటి మక్కువ ఉంటుంది. ఒకప్పుడు వారిక్కడ పాలధారలు పంచధారల దగ్గరికి వచ్చి ఇదే శంకరాచార్యుల వారు తపస్సు చేసిన స్థలమని అక్కడ కూర్చుని ధ్యానమగ్నులైపోతే ఎవరు దగ్గరికి వెళ్ళి ఆయన్ని బహిర్ముఖుల్ని చెయ్యగలరు? కంచి కామకోటి పీఠం అంతా అలజడి పుట్టింది. ఇక మహాస్వామి వెనక్కి రారు, బహుశా జయేంద్ర సరస్వతీ స్వామి వారిని పీఠాధిపతిగా ఉండిపోమ్మని శ్రీశైలంలోనే ఉండిపోతారు, తపస్సులో ఉండిపోతారని. అటువంటప్పుడు వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే ఎవరికీ సాధ్యం కాదని, ఒక్క పండితులు వస్తే మాత్రం సంతోషంతో పలకరిస్తారని ఇతరుల్ని పంపించడానికి భయం వేసి మాండలీక వెంకటశాస్త్రి గారిని పంపిస్తే ఆయన వచ్చి ఎదురుగుండా నిలబడితే బహిర్ముఖులై తర్వాత మళ్ళీ కాంచీపురం వెళ్ళారు. వారికి శ్రీశైలం అంటే అంత భక్తి. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మా.